మా అక్క ఫ్యామిలీని కొత్త యూట్యూబ్ ఛానల్ ద్వారా పరిచయం చేయబోతున్నాను అనమాట. ముప్పై మూడేళ్ళ మీ ముప్పై మూడేళ్ళు నెక్స్ట్ ఇంకొక తొంభై తొమ్మిదేళ్ళు జతకూడాలని, వచ్చే జన్మలో కూడా ఇదే పెళ్ళాన్ని రావాలని.
అమ్మ బాబాయ్ అంటే అది
బాబా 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 చూసారండి వియ్యంకుల మర్యాద ఎంత బాగా చేస్తున్నారు అసలు వీళ్ళు. సో కొత్త ఛానల్ ఓపెనింగ్. ఎస్, ఇది ఒక కుకింగ్ ఛానల్ అనమాట. చూసావా, ఇక్కడ నుంచి నువ్వు అత్తగారి ఇంటికి వెళ్తే నాకు వంట రాదా అత్తమ్మ అని చెప్పడానికి లేదు.
అరే రే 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 పెద్ద సమస్య వచ్చి పడిందే.
పడేసి తీయడం వంతు, ఎత్తేది నా వంతు.
వంట చేసే ముందే పడేసిండ్రు ఈడ.
భాష ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు.
నీ ఇష్టం వచ్చినట్టు వండుకో.
సరే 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 వేసేస్తా. ఇక వేయకపోతే ఏమతో నెత్తి నొప్పి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
అండ్ ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి, టెంప్టింగ్గా ఉన్నాయి చికెన్ కాబట్టి. ఓకే, దీన్ని త్యాగం చేస్తున్నా ప్రస్తుతం నేను. యాభై సంవత్సరాల చరిత్ర ఉంది అది, అందుకే దాంట్లో అంత టేస్ట్ వస్తుంది.